పేద ప్రజలకి మంచి చేస్తున్నాడనే నమ్మకంతో ఈరోజు ఇంత పెద్ద బాధ్యత మాకు అప్పచెప్పినా అది కూడా నిర్వర్తిస్తున్నాము. మరి జగనన్న సీఎం కుర్చీలో ఉంటేనే మన నియోజకవర్గం కాదు రాష్ట్రం అంతా కూడా బాగుంటుందని గట్టిగా నమ్మిన వాళ్ళల్లో మే నేను నేను ఒకదాన్ని, మా కుటుంబం అంతా కూడా. కాబట్టి మా కుటుంబం అంతా కూడా వీరాంజనేయులకు సపోర్ట్గా ఉంటుంది. అలాగే జగనన్న నిర్ణయాన్ని మనం అందరం గౌరవించాలా. అలాగే జగనన్న నిర్ణయం అనేది కూడా నిలబెట్టే, అంటే ఒక సామాన్యుడికి కూడా అవకాశం ఇచ్చే ఒక పార్టీ ఇంతవరకు ఎక్కడ చూడలేదు. మరి అది నిలబెట్టే బాధ్యత కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మన సింగనమల నియోజకవర్గంలో ఉంది. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మన వీరాంజనేయులు గెలిపించుకుందాం. మళ్ళీ కూడా మన నియోజకవర్గంని అభివృద్ధి వైపు నడిపించడానికి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నాను. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చూసాము. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబాల్లో కలహాల్ని వాడుకుంటుందని చెప్పడానికి ఈరోజు జగనన్నకి తన సొంత చెల్లి అండగా లేకపోయిండొచ్చు, కానీ ప్రతి మహిళ మన నియోజకవర్గం, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ జగనన్నని సొంత అన్నదమ్ముడిగా భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న మేమున్నాము, తమ్ముడు మేమున్నామని చెప్పి జగనన్నకి అసలు ఒక భరోసా ఇచ్చే విధంగా next vote.
Please subscribe dot news.